మోషన్ అయినంత సులభంగా డెలివరీ ఫ్రీగా అవటానికి ఈరోజు ప్రత్యేకంగా కొన్ని వ్యాయామాలు, కొన్ని ఆసనాలు. బటర్ఫ్లై ఎక్సర్సైజ్ అంటారు. ఇది రెండు పాదాలని చూడండి, నమస్కార ముద్రలో పెట్టినట్టు ఆనిచ్చేసి చేతులతో పాదాలు పట్టుకుని ఇట్లా మనము 2-3 నిమిషాలు కూడా కంటిన్యూస్గా చేయొచ్చు. బద్ధకోణాసనం ఇప్పుడు చూడబోతున్నాం. రెండు పాదాలు అట్లా ఆనిచ్చేసి కాళ్ళను ఎంత నేల వరకు ఆనించడానికి ప్రయత్నం చేస్తే అంతవరకు ఆనిచ్చి కదలకుండా అదే భంగిమలో ఉంటే ఎక్కడ మీకు పెయిన్ అవుతున్నదో అక్కడ మీకు ఈ ఆసనం ఫలితాన్ని ఇస్తుంది. ఇక రెండు కాళ్లను బాగా చాపి కుడి చేత్తో కుడి పాదాన్ని పట్టుకుంటాం. నెక్స్ట్ మళ్ళా సేమ్ రిపీట్ చేస్తాం. ఎడమ చేత్తో ఎడమ పాదాన్ని పట్టుకుని పైనుంచి చేతిని తీసుకెళ్ళి అట్లా ఆనించాలి. ఎక్సర్సైజ్ చేశాం కదా, ఇప్పుడు భూనమనాసన్. కుడి చేత్తో కుడి పాదాన్ని, ఎడమ చేత్తో ఎడమ పాదాన్ని అట్లా పట్టుకుని ముందుకు ఎంత బెండ్ అవటానికి మనకు అవకాశం ఉంటే అంతవరకు అట్లా బెండ్ అవుతాం. మూడవ వ్యాయామంగా కగాసన్ రండి. గొంతుగ్గా మనం కూర్చున్న తర్వాత మోకాళ్ళ మీద చేతులు పెట్టేసి నడుముని ట్విస్ట్ చేస్తూ కుడి మోకాల్ని ఎడం వైపు, ఎడం మోకాల్ని కుడివైపు అలా ఒక 10-15 రౌండ్స్ చేసిన తర్వాత మలాసన్. నమస్కార ముద్రలో పెట్టి అదేవిధంగా కదలకుండా కూర్చున్నప్పుడు చూడండి, పెల్విక్ ఏరియా బాగా వ్యాకోచిస్తుంది. సుఖప్రసవానికి మార్గం అక్కడ బాగా రెడీ అవ్వటానికి, ఆ మజిల్స్ అన్నీ కూడా బాగా రిలాక్స్ అవ్వటానికి, బాగా ఫ్రీగా అబ్డామినల్ మజిల్స్ బాగా బలపడటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది.